Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
ఒకప్పుడు ఉమ్మడి జిల్లా టీడీపీ అధ్యక్షుడు, అంతెందుకు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా బాధ్యతలు నిర్వహించారు. నాడు వైఎస్ హవాలను కడప జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచి సత్తా చాటాడు. అలాంటి నాయకుడిని చూసి ప్రస్తుతం జూనియర్స్ కూడా జాలిపడుతున్నారట. తట్టుకోలేక అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన ఆ నాయకుడెవరు? ఆయనకు ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది?
ఉమ్మడి కడప జిల్లా టీడీపీలో సీనియర్ మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరకు జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారాయన. కానీ పార్టీ పవర్లోకొచ్చాక అజ్ఞాతవాసం చేయడం ఇప్పుడు ఉమ్మడి జిల్లాలోనే హాట్ టాపిక్ అయింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యాక్టివ్గా పనిచేసిన నాయకుడు అధికారం వచ్చాక ఎందుకు కనిపించడం లేదో అర్థం కావడం లేదట టీడీపీ క్యాడర్కి. 2009 ఎన్నికల్లో ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా గెలిచారు లింగారెడ్డి. ఒకప్పుడు ఉమ్మడి జిల్లాలోనే తన మార్కు చూపించిన నాయకుడు. కానీ తర్వాత మారిన రాజకీయ సమీకరణలు, జూనియర్స్ యాక్టివ్గా ఉండడం, పెరిగిన డబ్బు ప్రభావం వంటి రకరకాల కారణాలతో రేసులో వెనకబడ్డారట మాజీ ఎమ్మెల్యే. దీంతో ఆయనకు టికెట్ ఇవ్వడం మానేసింది టీడీపీ అధిష్టానం. కానీ సీనియారిటీకి గుర్తింపుగా జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించి ఊరట కలిగించేవారన్నది పార్టీ వర్గాల మాట. ఇక చేసేదేం లేక ఉన్నదాంతోనే సర్దుకుపోవడం అలవాటు చేసుకున్నారట లింగారెడ్డి. అయితే అదంతా గతం. ప్రస్తుతం ఆయన రాజకీయ భవిష్యత్తు పూర్తి అంధకారంలో ఉందని టీడీపీ వర్గాలే చర్చించుకుంటున్న పరిస్థితి. ఇన్నేళ్లు ఆయన మీద పెట్టిన ఆ కాస్త బాధ్యతను కూడా లాగేశారని, ఇక అంధకారం కాక మరేముంటుందని చెప్పుకుంటున్నారు స్థానికంగా. అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరకు కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న లింగారెడ్డిని తప్పించి ప్రస్తుతం రెడ్డెప్పగారి శ్రీనివాసులు రెడ్డికి ఆ బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. ఎన్నికల టైంలో లింగారెడ్డి ప్రొద్దుటూరు టికెట్ ఆశించినా ఆయన పేరు కనీసం పరిశీలనలో కూడా లేదట. సరే, తర్వాత ఏదైనా నామినేటెడ్ పదవి ఇస్తారని అనుకుంటే పదవి సంగతి తర్వాత, కనీసం ఆయన ఒకరున్నారని గుర్తించేవారు, పట్టించుకునేవాళ్లు అధినాయకత్వంలో లేకపోవడంతో ఇక గత్యంతరం లేక తీవ్రంగా హర్టయ్యి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారట మాజీ ఎమ్మెల్యే. వైసీపీ ప్రభుత్వం హయాంలో జిల్లా టీడీపీకి వెన్నుదన్నుగా నిలిచారని, అందర్నీ కలుపుకుని పోవడంలో ముందుండేవారన్నది ప్రొద్దుటూరు టీడీపీలో జరుగుతున్న చర్చ. కానీ ఎన్నికల వేళ ఆయన్ని అధ్యక్ష స్థానం నుంచి తొలగించి శ్రీనివాసులరెడ్డికి పట్టం కట్టింది అధిష్టానం. దాని వెనక కూడా ఒక బలమైన కారణం ఉండి ఉంటుందని అంటున్నారు. ప్రొద్దుటూరులో ఉన్న నాయకులంతా ఆర్థికంగా బలంగా ఉన్నవారు. ఆ యాంగిల్లోనే లింగారెడ్డి డిఫెన్స్లో పడి ఉంటారని, పార్టీ పెద్దలు కూడా అందుకే ఆయన్ని పక్కన పెట్టి ఉండొచ్చన్నది ఓ విశ్లేషణ. ఆర్థిక అవసరాలు తీరవు గనుక ఆయనతో మనకు పెద్దగా పని లేదని స్థానిక నాయకులు కొందరు భావించడం కూడా మాజీ ఎమ్మెల్యే సైడ్ అవ్వడానికి ఇంకొక కారణమై ఉండొచ్చు అంటున్నారు. పైగా ఉమ్మడి కడప జిల్లాలో ఈసారి టీడీపీ తరపున ఎక్కువ మంది నాయకులు గెలిచినందున పట్టు పెరిగిందని, ఇక ఎలాంటి పదవి లేని లింగారెడ్డితో ఇంకేం పని అన్న ఉద్దేశంతో కూడా సైడ్ చేసి ఉండొచ్చు అన్నది ఇంకొక వెర్షన్. ఇలాంటి పరిస్థితుల్లో తాను తలదూర్చి ఆధిపత్య పోరుకు తెరలేపడం, ఇబ్బందులు కొని తెచ్చుకోవడం ఎందుకన్న ఉద్దేశంతో కూడా ఆయన సైడ్ అయిపోయి ఉండొచ్చు అంటున్నారు. మారిపోయిన రాజకీయాన్ని వంట పట్టించుకోలేని మాజీ ఎమ్మెల్యే రాజకీయ అజ్ఞాతంలోకి వెళ్లిపోయి ఉండొచ్చన్నది మరికొందరి అంచనా. మరి టీడీపీ అధిష్టానం ఈ సీనియర్ని గుర్తించి గౌరవిస్తుందా, లేక ఇప్పటికే పదవుల రేసులో చాలా మంది ఉన్నారు, ఆయన్ని అలాగే వదిలేయమని అంటుందా అన్నది చూడాలి అంటున్నారు పొలిటికల్ పండిట్స్.